ముడా అప్రూవల్తోని 25 ఏకర్స్. సో the venture పేరు ఏంటంటే గోల్డెన్ హైట్స్. గోల్డెన్ హైట్స్ రాజాపూర్ అంటారు దీన్ని. ఓకేనా? సో దీంట్లో మనం ఏమేమి ఇస్తున్నాము? 40-30 ఫీట్ రోడ్స్ ఇస్తున్నాము, కరెంట్ ఇస్తున్నాము. ఓకేనా? ప్రతి ఫ్లాట్కి మనకు వాటర్ కనెక్షన్ ఇస్తున్నాము, డ్రైనేజ్ ఇస్తున్నాము. ఓకేనా? ఇంకా అడిషనల్గా దీంట్లో ఏమేమి వస్తున్నాయి అంటే పార్క్స్ వస్తాయి. పార్క్స్ వస్తాయి. వాటర్ అక్కడ ట్యాంక్ చూడండి.
అవును.
వాటర్ ట్యాంక్ నుంచి ప్రతి ప్లాట్కు వాటర్ కనెక్షన్ వస్తుంది.
కనెక్షన్.
ఓకేనా? ఓనర్షిప్ బోర్డు కూడా వస్తుంది. సో ఇది ఇంకా చేయాల్సింది ఉంది దీంట్లో. నార్మల్గా ఇంకా డెవలప్మెంట్ని కంప్లీట్ కాలేదు, సేల్స్ అయితే అవుతున్నాయి. అక్కడ లాస్ట్ కొబ్బరి చెట్లు ఉంది చూడండి.
అవును.
ఓకేనా? సో దీంట్లో మనకు 13,799. మీ పేపర్లు తీసుకోండి, మీకు ఇచ్చిన పేపర్లు ఇచ్చిందా గౌసే? అది ఓపెన్ చేయండి.
ఉన్నాయి సార్.
ఒకసారి ఓపెన్ చేయండి. ఇది దీని పేరు ఏంది?
Golden.
Golden heights. ఏ ఏరియా ఇది? రాజాపూర్.
రాజాపూర్.
మామూలుగా మీరు గమనించండి, మన ప్రతి వెంచర్ కూడా ఎక్కువ గోల్డెన్ హైట్స్ అనే ఉంటుంది.
అవును.
బంగారు కోటలు, ఆ పదం అనేది బాగా ఇష్టం సార్కి, పెద్ద ఆయనకి. ఆ వర్డ్ని వాడుతున్నాం సెంటిమెంట్గా. అయితే గోల్డెన్ హైట్స్ రాజాపూర్ ఉంటుంది, గోల్డెన్ హైట్స్ బాలనగర్ ఉంటుంది, గోల్డెన్ హైట్స్ షాదీనగర్ ఉంటుంది.
సరే.
అంటే మీరు ఏ ఏరియా అయితే మా ఏరియా పేరు కూడా చెప్పాలి, గోల్డెన్ హైట్స్ రాజాపూర్. ఈ ప్రాజెక్ట్ మెయిన్ ఏంటంటే ముడా అప్రూవల్, 25 ఎకరాల వెంచరు. ఓకేనా? ఇలా 30-40 feet roads, drainage system, power connection, ప్రతి ఫ్లాట్కి వాటర్ కనెక్షన్ అనేది ఉంటుంది. ఇంకా అడిషనల్గా ఏంటంటే మనం పార్క్స్ ఇవ్వడము, వాటర్ కనెక్షన్ ఇవ్వడము, ప్రతి ఫ్లాట్కి ఓనర్షిప్ బోర్డుని ఇవ్వడం జరుగుతుంది. మనం నెక్స్ట్ వెంచర్ లంచ్ చేసే కాడ మాకు కనపడుతుంది మీకు, అక్కడ మీకు అర్థమవుతుంది నేను ఇక్కడ చెప్పింది.
అవును. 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 అవును.
ఓకేనా? ఇప్పుడు ఉన్నది 40 ఫీట్ రోడ్లో ఉన్నాము. ఈ నుంచి స్ట్రైట్కి వెళ్తే రైట్ సైడ్లో ఈస్ట్ ఫేస్ కూడా ప్లాట్లు ఉన్నాయి దీంట్లో.
40 feet.
ఓకేనా? మీరు అందరూ ఐడీలు తీసుకురా? ఐడి తీసుకురా?
ఐడి తీసుకోవాలి.
ఇంకా ఐడి ఏం తీసుకోలేదా? ఐడి అంటే రిజిస్ట్రేషన్ చేసిన నెంబర్ ఇట్లా ఏం తీసుకోలేదా?
తీసుకోవాలి.
ఓ ఫేజ్ 1లో. ఓకేనా? మామూలుగా ఇది గుర్తుపెట్టుకున్నా చాలు మీరు.
C C Option C.
phase 2 చెప్పుకోండి. Option సిని ఎవరికైనా చెప్పాలి, Main గుర్తుపెట్టుకోవాల్సింది.
Okay.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్ చేయాలని కస్టమర్ అడుగుతాడు. అడిగినప్పుడు ఇది బెంగళూరు హైవేకి దగ్గర ఉంటుంది. బెంగళూరు హైవే అనేది ఇండియాలో పెద్ద లైన్ రోడ్డు. దాంతోపాటు బాలానగర్ అనేది దగ్గర మనకి త్రిబుల్ ఆర్ రోడ్ వస్తుంది అక్కడ.
దగ్గర.
అంటే రేపొద్దున త్రిబుల్ ఆర్ రోడ్ వచ్చిందంటే ఈ ల్యాండ్కి ఇంకా డెవలప్మెంట్స్ ఉంటుంది, దీనికి డిమాండ్ ఉంటుంది.
అవును. డిమాండ్.
ఇంకొకటి ఏంటంటే హైవే నుంచి జస్ట్ 2 నిమిషాలలో వచ్చేస్తున్నాం, 1 మినిట్ 2 మినిట్స్.
అవును. 2 మినిట్స్.
ఇంకొకటి ఏంటంటే రాజాపూర్ అనేది మండల్ హెడ్ క్వార్టర్ ఇది.
అవును.
ఓకేనా? మండల్ హెడ్ క్వార్టర్ కాబట్టి అంటే ఒక మండలానికి నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్. అరబిందో కంపెనీ ఉంది, హెటిరో కంపెనీ ఉంది, బకెట్ పోతే బకెట్ కొంత చేతన్ కంపెనీ ఉంది.
ప్లాస్టిక్ కంపెనీ అన్నట్టు. మనకు బస్సులు అయితేనో ఎలక్ట్రికల్ బస్సులు తయారు చేసే కంపెనీ ఉంది. అట్లా ఒక 200-300 కంపెనీస్ ఉన్నాయి. కొన్ని వేల ఎకరాలలో ఇక్కడ కంపెనీస్ ఉన్నాయి. అంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జోన్ అనేది చాలా ఉంది. ఇది దగ్గర అవుతుంది, ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అది. సో ఇలాంటి దగ్గరలో ఇక్కడ పెట్టుబడి పెడితే వాళ్ళకు మంచి లాభాలు వస్తాయని చెప్పొచ్చు. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ఈ రాజాపూరు మండల్ హెడ్ క్వార్టరు అండ్ షాద్ నగర్కి జడ్చర్లకి మధ్యలో ఉండే ఏరియా ఇది. ఓకేనా?
షాద్నగర్, జడ్చర్ల మధ్యలో.
మధ్యలో ఉంటుంది. ఇంకొకటి ట్రిపుల్ ఆర్కి దగ్గర అవుతుంది,
ఇది మండలానికి.
మండల్కి హైవేకి దగ్గర ఉంటుంది వెంచర్.
దగ్గర.
సో ఇలాంటి వెంచర్లో మన వాళ్ళు కూడా చాలా మంది కొన్నారు. ఇక్కడ చూడండి, ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది. ఇప్పుడు వచ్చిన రోడ్డు కూడా 60 ఫీట్ల అప్రూవల్ రోడ్ ఇది. ఓకేనా? ఇట్లా మల్లపల్లి సార్ అన్నట్టు ఎర్లపల్లి నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది, కేశంపేట వరకు వెళ్ళిపోతుంది అట్లా కదా.
సార్.
సో 60 ఫీట్ల రోడ్ అవుతుంది కాబట్టి రాజాపూర్కి రైల్వే స్టేషన్ కూడా ఉంది. అంటే ఎవరు కొనాలన్నా రోడ్డు ఉందా చూసుకుంటారు, అవునా కదా? మాక్సిమం రోడ్డు ఉందా లేదా చూసుకుంటారు.
రోడ్
ఈ నుంచి 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు పోతే ఇష్టపడరు.
ఇష్టపడరా?
అంటే మీరు చెప్పడం రావాలి అని చెప్తున్నా నేను. హైవే దగ్గర ఉంటుంది, ఒక 1 మినిట్ 2 నిమిషాల్లో వెంచర్ పోతాము. రైల్వే స్టేషన్ దగ్గరనే ఉంటుంది. ఇక్కడ ఎక్కితే ఎంఎంటిఎస్ కూడా మనకు వర్క్ నడుస్తుంది, సార్ కూడా తెలిసి ఉంటుంది.
అవును సార్. అవును సార్.
సిటీలో లింగంపల్లి ఎంఎంటిఎస్ ఉందా?
అవును.
ఆ ఎంఎంటిఎస్ మహబూబ్ నగర్ వరకు కూడా వర్క్ నడుస్తుంది ట్రాక్.
అవును.
అది కంప్లీట్ అయితే ఈ రాజాపూర్లో కూర్చుంటే 30 నిమిషాలల్లా మనం లింగంపల్లిలో ఉంటాం. అర్థం చేసుకోండి. అంటే కనెక్టివిటీస్ పెరుగుతున్నాయని చెప్పాలి, అది మీకు తెలియాలి. ఈ రెండు కనెక్టివిటీస్ బాగుంది. ఓకేనా?
ఓకే
ఇంకొకటి జడ్చర్ల అనేది పెద్ద టౌన్, మీకు అందరు తెలిసిన విషయం.
సార్. తెలుసు సార్.
జడ్చర్లలో కూడా సిటీల నుంచి వచ్చి మనకు ల్యాండ్ కొనుక్కుంటున్నారు.
అవును.
అంటే బిఫోర్ 10 కిలోమీటర్ల ముందే ఉంటున్నాం మనం.
అవును.
డిమాండే కాదా ఇది?
డిమాండ్.
మంచి డిమాండ్. ఓకేనా? 25 ఎకరాల వెంచర్ ఇది. రేపు పొద్దున 100 ఎకరాలకు పెంచుతున్నాం ఇది. ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫ్లాట్ కొంటే ఎంత డిమాండ్ ఉంటుంది. సో మనం ఇంత ఈజీగా వచ్చినాము. ఇదంతా వర్క్ కంప్లీట్ అయితే సెక్యూరిటీ ఉంటుంది.
సార్.
అంటే కస్టమర్ కూడా చెప్పాలా మీరు, ప్రజెంట్ వర్క్ నడుస్తుంది కాబట్టి ఇలా ఉంది, రేపు పొద్దున ఇదంతా కంప్లీట్ అయింది అనుకోండి, ఇక్కడ సెక్యూరిటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం.
అవును.
మీకు లైవ్లో మనం లంచ్ చేసే కాడ చూడొచ్చు, మీకు చూపిస్తాను నేను సెక్యూరిటీ ఏంది, ఎట్లా ఎంట్రీ చేసుకుంటాడు అనేది మొత్తం.
ఓకే. అవును.
ఓకేనా? ఈ వెంచర్ పేరేంది?
Golden height Raja.
golden heights Rajapur. ఓకేనా? ఇది ఏ approval? MUDA approval. Yes, Mahabubnagar urban development authority అంటారు, ముడా అప్రూవల్ అంటారు. ఇందులో మినిమం ఫ్లాట్ సైజ్ ఎంత ఉంది?
150.
150 గజాలు. మీరు మాట్లాడాలి, మాట్లాడకుండా రాదు, సమయం చాలు. ఓకేనా?
సార్.
ఒక గజానికి ఎంత రేట్? ఎంత?
13,700.
799. చూసుకుంటే చెప్పండి, పర్వాలేదు.
13,800.
790.
99 రూపాయలు. ఓకేనా? ఒక ఫ్లాట్ 150 గజాలు అయితే సుమారుగా 21 లక్షకు వస్తుంది ఒక ఫ్లాట్.
సార్.
దీంట్లో బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి.
బ్యాంక్.
బ్యాంక్ లోన్స్ అంటే ఒక 10 లక్షలు కట్టినా కూడా ఇంకా మిగతా 11 లక్షలకు బ్యాంక్ లోన్ ఇస్తుంది మనం.
సార్.
ఓకేనా? ఇది అడుగుతారు మీకు కస్టమర్లు, అడుగుతారు బ్యాంక్ లోన్ ఉందా లేదా ఇవన్నీ అడుగుతారు. సగం కట్టుకోండి, మిగతాది మేము బ్యాంక్ లోన్ ఇప్పిస్తామని చెప్పండి.
సార్.
ఓకేనా? సార్ వాళ్ళతో మాట్లాడతాము, బ్యాంక్ లోన్ ఇప్పిస్తాము అని చెప్పండి.
సార్.
వ్యాపారం చేసే వాళ్ళకి వస్తుంది, జాబులు చేసే వాళ్ళకి కూడా వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ 25% మనం కట్టుకొని 75% కూడా వస్తుంది బ్యాంక్
సార్.
ఉంది.
లోన్.
ఈ వెంచర్లో ఉందండి, మంచి క్వశ్చన్.
అదే.
ఈ వెంచర్లో ఉంది, నేను చెప్తలేనని. ఈ వెంచర్లో ఉంది, 25% కూడా కట్టుకునేది ఉంది. కానీ మీరు గమనించండి, ఎక్కడ ఎవరికి ఏం చెప్పినా కూడా 50% కట్టుకోండి అని చెప్పండి.
50%.
ఎందుకంటే ఈ ఒక్క వెంచర్కే 75% ఉంది, అన్నిటికీ 50% ఉంది.
అవును. అవును.
అంటే ఓవరాల్గా నువ్వు అది మైండ్లో పెట్టుకోవాలి.
ఓకే.
అవును. దీని గిట్ట 50%. చెప్పాలి.
50% అని ఉంది. అప్పుడు వాళ్ళు వచ్చి కూర్చొని అన్నప్పుడు మాలాంటి వాళ్ళు ఇంకా చెప్తాం, మాలాంటి వాళ్ళు ఇంకా చెప్తాం.
అవును. ఇంకేం ప్రెసిడెంట్?
రాజా.
గోల్డెన్ నైట్స్ ఏ అప్రూవల్ ఇది?
గోల్డెన్.
మూడో.
ముడా అప్రూవల్.
మూడు.
ఓకేనా? ముడా అంటే ఏంటంటే ఇది మహబూబ్ నగర్ అర్బన్ డెవలప్మెంట్ కిందకి వస్తుంది.
Mahabub Nagar urban development.
మనకు సిటీలో హెచ్ఎండి ఎంత వాల్యూ, ఇక్కడ మహబూబ్ నగర్ డిస్టిక్ కింద ఇదంత అంత వాల్యూ ఉంటుంది.
సార్.
ఓకే.
అప్రూవల్ వేరు, సేమ్ వాల్యూ ఉంటుంది, రెరా అప్రూవల్తోనే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? మిమ్మల్ని అడుగుతారు, ఇది రెరా అప్రూవల్సా కాదా అండి అని అడుగుతారు. Yes, RERA approval, loans available ఉన్నాయని చెప్పాలి. ఓకేనా?
Okay.
At the same time ఈ నియర్ బై డెవలప్మెంట్స్ ఏందనేది మీకు తెలియాలి. రోడ్డు ఉంది, రైల్వే ఉంది, 6 లైన్ అవుతుంది.
అవును.
ఇక్కడ ఇండస్ట్రియల్ ఉంది. ఏ ఇండస్ట్రియల్ దాని పేరు? పోలపల్లి.
పోలపల్లి
పోలపల్లి సెస్.
12.
ఇండస్ట్రియల్.
పోలపల్లి సెజ్ అన్న ఒకటే, పోలపల్లి ఇండస్ట్రియల్స్ ఉన్నాయన్న ఒకటే.
సార్.
ఓకేనా?
టూ సైడ్ సిటీ ఉంది, షాద్ నగర్, జడ్చర్ల.
సిటీ ఉంది, జడ్చర్ల ఉంది, మధ్యలో రాజాపూర్ ఉంటుంది.
రాజాపూర్.
రాజాపూర్ అనేది విలేజ్ అని అడుగుతారు, అది మండల్ హెడ్ క్వార్టర్. ఓకేనా? మండల్ హెడ్ క్వార్టర్. ఈ ల్యాండ్ కూడా రాజాపూర్ కిందకి వస్తుంది. సార్ అన్నట్టు ఎర్లపల్లికి ఇట్లా ఏం రాదండి, దీని కింద.
అవును.